ఈరోజు తొలి మహాత్మా జ్యోతిబా పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జయంతి ఉత్సవాలని జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఘనంగా ఆ మహనీయునికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అసమానతలు లేనటువంటి సమాజంతో పాటు మనిషి మహోన్నతుడిగా తీర్చిదిద్దాలంటే అది కేవలం చదువుతో మాత్రమే సాధ్యమవుతుందని నమ్మినటువంటి గొప్ప మహనీయుడు జ్యోతిబా పూలే గారు. మరి ఆయన యొక్క సిద్ధాంతాలను ముందుకు తీసుకొని పోయే విధంగా, అదే సందర్భంలో మూడు నమ్మకాలపైన యుద్ధం చేసి మహిళలకు విద్య విద్యను ప్రసాదించినటువంటి గొప్ప మహనీయుడు జ్యోతిబా పూలే గారు. మరి ఆయన యొక్క ఆశయాలని కొనసాగించే విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేవలం ఐదు సంవత్సరాల కాలంలోనే ప్రతి పేదవాడు కూడా చదువుకి డబ్బు అడ్డు రాకూడదు అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో విద్యా విప్లవాన్ని సృష్టించి పేదవాడి గుమ్మం దగ్గరికి నాణ్యమైనటువంటి విద్యను అందించి ఎంతో వేలాది మందిని హక్కున చేర్చుకున్నటువంటి గొప్ప చరిత్రకారుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ చూస్తున్నాం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానాలని కేవలం వారి దగ్గర ఉన్నటువంటి వారి అనుచరులుగా ఉన్నటువంటి కొంతమంది కార్పొరేట్ వ్యక్తులకు మాత్రమే విద్యా వ్యవస్థనంతా తాకట్టు పెట్టేటటువంటి విధానాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరినీ ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనందరినీ మన వర్గాల వారిని హక్కున చేర్చుకొని ఎనలేనటువంటి అన్ని వర్గాలలో కూడా సముచిత స్థానం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ, లేకపోతే పేదవాడిని పేదవాడిగానే ఉండాలా, డబ్బున్నవాడికి మాత్రమే చదువుతో పాటు అన్ని అభివృద్ధి సంక్షేమం అనేటటువంటిది కేవలం డబ్బున్నటువంటి మాత్రమే అని నిరూపించేటటువంటి చంద్రబాబు నాయుడు ఎక్కడ అనేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సోదరులందరినీ ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ పూలే గారి ఆశయాలను కొనసాగించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అలుపెరగనటువంటి విధంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.